ఈరోజు వృషభ రాశి ఫలితాన్ని చూద్దాం. వృషభ రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంటుంది? ఈ వృషభ రాశికి చదువులో మార్పులు, చదువు బ్రహ్మాండంగా చదువుతారు. ఒక ఇన్స్టెంట్ ద్వారా లేదా ఇతరులు లేదా తల్లిదండ్రులు లేదా ఉపాధ్యాయుల భయభక్తుల ద్వారా వీళ్ళు మారటం, బాగా చదువుకోవడం, తప్పకుండా గత నెల కన్నా ఈ నెల చదువు పైన శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. అలాగే వ్యాపారంలో కూడా డబ్బు అధికంగా రావటము, వ్యాపారంలో కలిసి రావడం జరుగుతుంది. అయితే మీరు చేసే వ్యాపారాల్లో ఇతరుల ద్వారా మీకు తగువ, మనస్పర్ధలు, కలహాలు లభించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇతరులంటే కస్టమర్స్ ద్వారా మీరు ఖచ్చితంగా కొంత అపకీర్తికి గురయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. ఉద్యోగం చేసే వాళ్లకు సరైన జాబు అంటే లైక్ మీరు ఎంత కష్టపడుతున్నా మీ కష్టానికి తగ్గ ఫలితం రాదు ఈ నెల. సరైనటువంటి రెస్పాన్స్ మీ పై అధికారుల నుంచి మీకు రాకపోవడం, మీరు నాలుగు మాటలు పడడం, ఈ దోషం అనేది వృషభ రాశికి సూచిస్తోంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులుండవు, చదువు విషయంలో ఇబ్బందులుండవు, కుటుంబ సమేతంగా ఎటువంటి సమస్యలు లేవు, పిల్లల విషయంలో లేదా భార్య విషయంలో లేదా భర్త విషయంలో పెద్ద చికాకులు లేవు. అయితే ఒకటి, పిల్లల అనారోగ్య సమస్య ద్వారా కూడా మీరు కొంత ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నేను చెప్పినట్టుగా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ కొంత సమస్యలు, కలహాలు సూచిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారికి గ్రహ సంచారాన్ని బట్టి, చంద్ర సంచారాన్ని బట్టి ఒక పరిహారం చెప్తాను. ఆ పరిహారం చేసుకుంటే అక్టోబర్ నెలలో ఎటువంటి విపత్తులు, సమస్యలు వృషభ రాశికి రాకుండా వృషభ రాశి వారు రాజయోగాన్ని పొందుతారు. ఈ వృషభ రాశి వారు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో పదిహేను ప్రదక్షిణాలు చేసి ఒక కేజీ బియ్యము దానం చేయాలి. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒకటి ఐదు పదిహేను ప్రదక్షిణాలు చేసి ఒక కేజీ బియ్యము దానం చేసుకోండి. సంపూర్ణ గ్రహయోగాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఇది ఈ నెల అంటే అక్టోబర్ నెలలో వృషభ రాశి రాశి ఫలితము. ఈ రాశి ఫలితాల్లో కూడా దినదినము అంటే ప్రతిరోజు గ్రహదోషాలు లేకుండా అక్టోబర్ నెలంతా మీకు సంపూర్ణ గ్రహబలం ఉండే విధంగా ఈ చిన్న దానము, నేను చెప్పినట్టు ప్రదక్షిణము వృషభ రాశిని కాపాడుతుంది. ఒకవేళ వృషభ రాశి వాళ్ళు చేయలేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు చేయండి, ఉపశమనం కొంతైనా ఉంటుంది. దత్తార్పణమస్తు.